Welcome back to my channel study purpose.
ఒకరికేంది ఏమనుకుంటున్నావు? చూడు
ఉంటాయి చెప్పు. ఇది జాకు. జాకులు రెండు ఉన్నాయింది నీ కాడ. అది స్పిన్నర్, దీన్ని స్పిన్నర్ అంటారు గాయస్.
అంటే
నిజమా? నాకు ఒక్క దాని పేరు కూడా తెలియదు దీంట్లో.
భయ్యా ఏ ఇక ఇదే సైజ్ పోయి మా కట్ట ఇదే ఇదే
అదే మొన్న పోయింది ఇదేనా?
ఏంటిదన్నది?
సైలెన్సర్ సైలెన్సర్ సైలెన్సర్.
దుర్నెబ్ద సైలెన్సరా?
వచ్చేవాడికి ఈడ ఐదు ఇక్కడ ఇక్కడ చెయ్యి. ఇప్పుడు దీనికి ఇది అసలు దానికి ఇప్పుడు ఇలా పెడతారు. ఇది లేపు, ఇది లేపు, తిప్పు, చేపెట్టు, చేపెట్టు, అంటే చేపెట్టు, తిప్పు, చేపెట్టు, తిప్పు అటు.
పెట్టినా?
జరి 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 ఏమి ఇది? రెండు మంది గాలి లేదు కానీ గాలిందా?
గాడిలో కూర్చోబెట్టాను ఈ గాడిని.
అదేందా?
అర్థమైంది.
నేనా?
పైకి ఇటు హ్యాండ్ బ్యాగ్ గట్టిగా అయిపో. అదే నట్లు
ముందు క్యాప్ తీయాలిగా.
చేపలకి ఇదే, ఈ చేపలు డైరెక్ట్ ఇదే.
డైరెక్ట్ టైర్ బీకుడేనా?
నొక్కు పైకి
నీ దానికి క్యాప్ లేదు కదా.
రా రా, నువ్వు రా. మన తీయదు.
తీ తీ.
తొక్కు పైకి ఎగురుతున్నాయి.
నా వెయిటే సరిపోవట్లేదు ఆడ.
తొక్కు ఎప్పుడు వేసుకో.
చెప్పులు వేసుకుంటా, లేదంటే రద్ద పడుతుంది.
గట్టిగా గట్టిగా
ఇంకోటి పొడుగులు పెడతారంట.
పైపు
అమ్మ వచ్చింది మళ్ళా.
కిందికి వదులు. పైకి దీన్ని మంచిగా మంచిగా లోపల అటు అట్ట కాదు. కిందికి వద్దు, కిందికి వద్దు, చేతి వద్దు. ఇది అంత హైట్ ఎక్కాలి మళ్ళీ, అట్ట కాదు, హైట్ ఎక్కాలి. తొక్కు తొక్కు పైకి. అబ్బా మామూలుగా యాక్షన్ కరాటే అనుకుంటున్నా అలా పోలీస్ ట్రైనింగ్లో. రెండు కాలు పెట్టు,
నువ్వు చేయి మరి.
పబ్లిక్ ఇక్కడ పట్టుకో, నీకు గ్రిప్ దొరకట్లే.
గట్టి పడుకో, కాలు గట్టి.
కొంచెం పోయింది. ఇంత టైట్గా ఎందుకు పెట్టినావు అన్నా? అబ్బా.
లూజ్ చేయి, లూజ్ చేయి, చాలా ఇంకోటి లూజ్ చేయి, చెయ్యి, చాలా ఇంకోటి చెయ్యి, తిప్పు, జాకి లేపు, ఇది ఒకటి కదా పడి ఇట్లా లేపు, చిన్న మొత్తం లేపు, ముఖం చూడు, నవ్వు.
ఏ నేను
కార్ స్టెప్ని అంటే టైర్ మార్చేటప్పుడు మనం తీసుకోవాల్సినవి ఏంటి అంటే జాక్, జాక్ రాడ్, ఇంకా స్పిన్నర్. ఇవి కంపల్సరీ అన్నమాట. ఈ మూడు ఉంటే టైర్ అనేది మనం చేంజ్ చేసుకోవచ్చు పంచర్ అయినప్పుడు, దారి మధ్యలో ఆగినప్పుడు. ఇది ప్రతి ఒక్క అమ్మాయి తెలుసుకోవాల్సిన జాగ్రత్తలు. For a change in the society ఒక అమ్మాయి టైర్ని ఫస్ట్ జాక్ని మనం లూజ్ చేసుకోవాలి. ఈ రాడ్ ఉంటుంది కదా, చూసారు కదా, ఇక్కడ సన్నగా ఇలా ఉంది. ఆ రాడ్ తోటి మనం జాక్ని లూజ్ చేసుకున్నాక కార్ కింద second line or third line చూసుకొని, ఒక్కొక్క కార్కి 3 లైన్స్ ఉంటాయి, కొన్ని వాటికి 2 లైన్స్ ఉంటాయి. సో ఇది సెకండ్ లైన్ కింద జాక్ని ప్లేస్ చేసుకొని తర్వాత ఆ రాడ్ ఇక్కడ కనిపిస్తున్న చివరి 2 హోల్స్లో పెట్టి రైట్ సైడ్ తిప్పుకుంటే కార్ అనేది పైకి లేస్తుంది. కార్ ఎంతవరకు పైకి లేపుకోవాలంటే మనకి వెనక టైర్ ఎంత అనుకూలంగా ఉంది, రిపేర్ చేసుకోవడానికి ఎంత కంఫర్టబుల్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకునే విధంగా లేపండి.
బరువు ఎక్కువ లేవకపోతే అట్లుండదా?
ఇలా మనం
సార్
ఇప్పుడు కార్లో
రాడ్ తోటి
సార్ సార్
ఎంతమంది కూర్చున్నా మనం లేపొచ్చా?
జాక్ తోటి కార్ అనేది కొంచెం పైకి లేపుతాం అన్నమాట. అప్పుడు మనం టైర్ విప్పేటప్పుడు సులువుగా టైర్ అనేది రిమూవ్ అవుతుంది. ఇది తిప్పేటప్పుడు చాలా బలంగా ఉంటుంది.
దీన్ని అన్నా నన్ను
ఫస్ట్ లూజ్గానే నార్మల్గా ఉంటుంది, తర్వాత ఇంకా తిప్పుతూ ఉంటే గట్టిగా
సార్ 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 నట్లు నాలుగు.
అట్లనే అడ్డంగా దిగి మనం ఇది టైరు ఎట్లా ఇప్పాలని తీస్తాను అది నాకు.
ఉంటుంది. సో ఇది తిప్పేశాను. ఇంత మట్టుకు ఒక 2 ఇంచెస్ అనేది టైర్ నేను
నేను నువ్వు కూడా కనిపించాలి
నేను వద్దు, నన్ను అప్పుడప్పుడు మధ్య
వెనుక పైకి లేపాను అనమాట. ఇప్పుడు మన స్పిన్జర్ ఉంది కదా, దీని స్పిన్జర్ అని అంటారు.
తీయాలి ఇక టైరు.
దీంతో ఇక్కడ 4 నట్స్ ఉంటాయి, ప్రతి ఒక్క కార్కి 4 నట్స్ ఉంటాయి.
పీకి అసలు టైర్.
వాటితోటి లెఫ్ట్ సైడ్ టర్న్ చేసి తిప్పాలన్నమాట. ఒక్కొక్క స్పిన్నర్ ఎంత వాల్యూమ్ మట్టుకు మనం తిప్పామో అంత వాల్యూమ్, అంటే అన్ని ఈక్వల్ క్వాంటిటీస్లో స్పిన్ చేయాలి.
దేని బోల్ట్ దానికే పెట్టాలా మళ్ళా? అటు ఇటు అయితే ఏం కాదా?
కొంచెం లూజ్ చేసుకున్నాక ఇంకొకటి, మళ్ళీ ఇంకొకటి ఎంత లూజ్ చేసామో సెకండ్ స్క్రూ కూడా అంతే లూజ్ చేయాలి.
మెకానిక్ పని పెట్టుకున్న బాగుండేది.
అలా మనం ప్రతి ఒక్క స్క్రూ అనేది ఈక్వల్ క్వాంటిటీస్లో లూజ్ చేసుకోవాలి. ఆఫ్టర్ that ఇవంతా కంప్లీట్ అయిపోయాక ఒక్కొక్క స్క్రూ చేతితో తిప్పినా కూడా వస్తుంది.
ఈ స్క్రూ అనేది మనం పట్టు మీద పెట్టాలి. ఆ పట్టు దొరికినప్పుడు అది తిప్పాలన్నమాట స్పిన్సర్. ఓకే, సో రావట్లేదు, నేను చేయితో ట్రై చేశాను, ఇంకొంచెం తిప్పాల్సి ఉంటుంది. ఓకే, మళ్ళీ ఆ స్పిన్సర్ ఆ స్క్రూ పట్టులో పెట్టేసి తిప్పండి. తిప్పిన తర్వాత ఈజీగా వచ్చేస్తాయి. చాలా ఈజీ అండి కార్ టైర్ అయితే తీసి మళ్ళీ వేయడం. కొన్నిటికి కార్కి కార్ క్యాప్స్ అనేవి ఉంటాయి. అవి డైరెక్ట్ మన దగ్గర స్క్రూ ఏదైనా ఉంటే లాంగ్ స్క్రూ డ్రైవర్ తోటి డిప్ప వెనక ఇలా పెట్టి లేపేస్తే ఆ క్యాప్ అనేది ఓపెన్ అవుతుంది.
నువ్వు తీసావా రెండు? తీస్తావా?
టైర్కి క్యాప్ లేదు, సో డైరెక్ట్ ఇది స్క్రూస్ లూజ్
నాకు తిప్పలేగా ఇంకా.
ఇద్దరికి ఒకటే అంట.
చేసుకొని టైర్ తీసి మళ్ళీ స్క్రూ వేసుకొని
ఒకసారేనా మా ఇద్దరికి? మళ్ళీ ఇప్పుడు ఇస్తావా?
ఆయన మంచి పాట మూడ్లో ఉన్నాడు.
టైర్ ఫిట్ చేసుకో. చూడండి ఎంత ఈజీగా కార్ అయితే వచ్చిందో, కానీ చాలా బలం ఉండాలి.
చల్లగా ఉంది, నిద్ర పోతా.
ఇది స్క్రూస్ విప్పి మళ్ళీ
అన్న అయిపోయింది.
నరేష్ అన్న,
స్క్రూస్ వేయాలన్నా జాక్ తిప్పాలన్నా చాలా బలం ఉండాలి, చాలా హార్డ్.
ఓ నరేష్ అన్న, వరల్డ్ కప్ ఎత్తుకుంది అమ్మాయి.
ఇది బిగించేది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. కార్ అయితే టైర్ తీయడం ఇలాగనమాట. ఇంకా చాలా ఫన్నీ వీడియోస్ అయితే జరిగాయి ఈ క్లాసెస్లో
మనకి
నెక్స్ట్
అయితే చాలా చాలా నవ్వుకున్నాము అండ్ చేతులు కూడా
ఎక్కి
నేను ఇప్పినగా అన్న ఎక్కిస్తాడు.
చాలా నొప్పి పెట్టేశాయి తీసేటప్పుడు వేసేటప్పుడు.
ఏమన్నా కదా.
అబ్బా.
సో మీరు ఇంకా ఇంట్రెస్టింగ్గా నా వీడియోస్ చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you for watching.